Hi guys, how are you? Welcome to our channel Ashvi vlogs in Telugu. Hi అండి, ఇవాళ అయితే నా డేలో నేను చేసుకునే వర్క్స్లో కొంత వర్క్ని అయితే ఇవాళ మీతో షేర్ చేసుకుంటాను అనమాట ఈ వీడియో రూపంలో. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే కొంచెం మేగడైతే ఉంది, దాన్ని వెన్నలాగా చేసేసి ఇంకా నెయ్యి అయితే కాచాను. ఒక చిన్న టీ గ్లాస్ నెయ్యి అయితే అయిందనమాట. యాక్చువల్గా ప్యాకెట్ పాలు కాబట్టి పెద్దగా ఏమీ మనకి మేగడైతే రాదు. బట్ నేనేంటంటే నైట్ టైము పాలు కాగబెట్టిన తర్వాత ఆరబె ఆరబెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి కొంచెం మేగడైతే పైకి వస్తుంది కదా, అలానే ఒక ఫైవ్ డేస్ అయితే కొంచెం కొంచెం మేగడైతే తీసాను. సో తీసేసి ఇంకా పిల్లల కోసమన్నా వస్తుంది కదా నెయ్యి అని చెప్పేసి నెయ్యి అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చిన్న టీ గ్లాస్ అయితే వచ్చింది. ఇంకా దాన్ని నేను ఫిల్టర్ చేస్తున్నాను. సో ఫిల్టర్ చేసేసి ఇలా చిన్న గ్లాస్ జార్లో అయితే పెట్టేశాను అనమాట. ఇదిగోండి కొంచెమే అయింది నెయ్యి. త్రీ ఓ క్లాక్ అప్పుడు ఇట్లా నాకు కొంచెం వంటగదిలోకి ఎండ అయితే వస్తుంది అనమాట. ఆ టైంలో నేనేం చేస్తాను అంటే ఏదైనా కొంచెం ప్లాస్టిక్ బౌల్స్ అలాంటివి కడుగుతూ ఉంటాను కదా డైలీ కూడా ఏదో ఒకటి, అలాంటివి అనేది కొంచెం ఎండక అయితే ఆరబెడతాను. ఇవాళ మిక్సీ ఆరబెట్టాను. ఎందుకు అంటే ఈ మీగడ తిప్పేటప్పుడు నాకైతే ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగిందండి. ఇవాళ వర్క్ అంతా కూడా రెండు గంటలు ఎక్స్ట్రా పని అయిపోయింది నాకు మొత్తం కూడా. అసలు చాలా విసుగు అనిపించింది ఇవాళ పని. ఒక్కొక్క రోజు అలానే జరుగుతూ ఉంటుంది. ఎంత పని చేసినా ఒక్కొక్కసారి విసుగు అనిపించదు, ఒక్కొక్కసారి ఏమో ఇలా ఎక్స్ట్రా పనులు ఏదన్నా చేసినప్పుడు వెంటనే అసలు చాలా విసుగ్గా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నెయ్యి చూపిస్తున్నాను కదా, ఇలా నెయ్యి అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. అవి మీగడ తిప్పేటప్పుడు చూడండి, నేను మిక్సీ జార్కి ఒక పక్క లాక్ అనేది సరిగ్గా వేయలేదనమాట. సో ఆ మేగడంతా చింది గోడ మీద పడింది, మిక్సీ మీద పడింది. అబ్బా మొత్తం కూడా మొత్తం మళ్ళీ క్లీన్ చేసుకునేసరికి నాకైతే one and half hour time అయితే పట్టింది. అదిను చాలా ఈ మేగడంటేనే మనకు కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, ఇంకా ఆ జిడ్డుకి ఎక్కువ సోఫే సోపు అండ్ విమ్ లిక్విడ్ అవన్నీ వేసి క్లీన్ చేసేసరికేనే నాకు వన్ అవర్ వరకు పట్టిందనమాట ఈ కొంచెం నెయ్యి అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను రైస్ కడిగేటప్పుడు వాటరు టూ డేస్కి ఒకసారి ఇలా అట్టి పెడతానమాట. టూ త్రీ డేస్కి ఒకసారి కడిగిన తర్వాత వాటర్ని ఇలా మొక్కకు పోస్తాను. ఈ మధ్య ఇలా చేయడం వల్ల కొంచెం కరివేపాకు మొక్క అయితే ఇగురు వస్తుంది. అదిగో చూస్తున్నారు కదా చిన్నగా. అందుకని చెప్పేసి ఎలాగో రైస్ కడిగిన వాటర్ వేస్ట్గా పారబోయడం ఎందుకని చెప్పేసి ఇవాళ అయితే ఇంకా ఈ మీగడ చేసిన జార్లోనే పక్కన పెట్టేసి అట్టి పెట్టాను అనమాట. ఇంకా వచ్చేసి పైకి వచ్చేసి ఇలా కరివేపాకు మొక్కలు అయితే పోస్తున్నాను. నిజంగా అండి ఒక్కొక్కసారి ఆనియన్స్ కట్ చేసినప్పుడు ఆ తొక్కలు అండ్ ఇలాంటివి వేస్తే నాకు కొంచెం బెటర్ అనిపిస్తుంది మొక్క అయితే. సరే ఇంకా ఎలాగూ మనం అవి వేస్ట్గా పడేసేయ కదా, ఇలా అన్న మొక్కకు పోద్దామని చెప్పేసి పోస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి కొన్ని రెడ్ చిల్లీ అయితే ఎండపెట్టేసాను అనమాట. ఇవి ఇవే ఉన్నాయి ఇంకా నా దగ్గర. సో వీటిని వచ్చేసి ఇంకా బాగా ఎండబెట్టేసి మెత్తగా అనిపించాయి అనమాట, అందుకని ఎండబెట్టేసి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. మంచి మంచివన్నీ తీసేసి లోపల కొంచెం పొడి పొడిగా అయిపోయినాయి అనమాట, అలాంటివన్నీ పక్కకు తీసేసి మంచిగా ఉన్నాయి మాత్రమే తీసి ఎండబెడుతున్నాను. ఇంక ఈ జార్లన్నీ క్లీన్ చేసుకున్నాను కదా, ఇవాళ మేగడ చేయడం వల్ల మొత్తం మిక్సీ అంతా ఖరాబ్ అయిపోయింది. సో దానికోసం అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఇక్కడ ఎండ వస్తుంటే ఎండకైతే ఆరబెట్టాను. ఎండకు ఆరబెట్టుకున్న తర్వాత మనం ఇంకా ఆ స్టాండ్లో వేసామంటే ఎంతసేపటికి ఆరవండి. ఒక మా మార్నింగ్ కడిగితే ఆఫ్టర్నూన్ వరకు అలాగే ఉంచాలి. నాకు అందుకని అలా విసుగు అనమాట. వెంటనే తుడిచేసుకొని ఎక్కడ ఎక్కడ సర్దేసుకుంటే పని అయిపోద్ది కదా, అందుకని ఎలాగూ ఎండ వస్తుంది కదా అని చెప్పి ఎండకు కొంచెం సేపు బోర్లు ఇచ్చేసి నేను ఇంకా ఈ మిరపకాయలు అయితే మొత్తం పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇవి నేను పెట్టేసుకునే లోపల ఆ జార్లు కూడా ఆరిపోతాయి, ఇంకా సర్దేసుకోవచ్చు అక్కడి అక్కడ, మనకి తొందరగా అనేది పని అయిపోతుంది. లేకపోతే ఆ స్టాండ్లో వేసామంటే అవి త్రీ ఫోర్ అవర్స్ వరకు ఆరవు లోపల, మళ్ళీ అవి కింద మనం కబోర్డ్స్లో పెట్టుకోవడానికి అవ్వదు. అందుకనే ఇంకా అవి కూడా ఎండకు పెట్టేశాను అనమాట. ఎండకు పెట్టేసి ఇంక మిరపకాయలు కూడా సర్దేసుకుంటున్నాను. సో ఇదన్నమాట, ఇంకా ఇలా జరుగుతూ ఉంది నా రొటీన్ అయితే. సో మీరేం చేస్తున్నారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. అండ్ పిల్లల్ని అయితే ఇంకా ఆడుకుంటూ ఉన్నారనమాట. వాళ్ళు ఆడుకునేటప్పుడే వాళ్ళని ఆడుకుంటుంటే ఇంకా నేను ఇలా వర్క్ చేసుకుంటున్నాను. కొన్ని కొన్ని ప్లాస్టిక్వి కూడా మీగడ స్టోర్ చేసుకుంటాం కదా, సో అది వాళ్ళ ఖాళీ చేశాను కదా, అది కూడా కడిగేసుకున్నాను అనమాట. కడిగేసుకొని అది తుడిచేసి ఇంకా కొంచెం ఎండలో పెట్టామంటే నీట్గా ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత అది కూడా సర్దేసుకోవడమే. మా నానమ్మ చేసేదండి ఇలా ఎక్కువ. వాళ్ళకేంటంటే ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పినా కానీ అంటే గిన్నెలు తోమిన తర్వాత స్టాండ్లో పడే అయ్యే ఆరిపోతాయి అని చెప్తే, అదైనా మళ్ళీ పనే కదా, అది ఆరిందాకా రెండు మూడు గంటలు అవి వెయిట్ చేయాలి, ఎందుకు కడిగేసుకొని మనం తుడిచేసుకొని పెట్టుకుంటే ఒక పని అయిపోయిద్దిగా అని చెప్పేసి అసలు ప్రతి అంటు కడిగింది కడిగినట్లు తుడిచేదనమాట. నాకు కూడా అలాంటి అలవాటే వచ్చింది. అక్కడ స్టాండ్లో వేస్తే అయ్యే ఆరిపోతాయి కదా మధ్యాహ్నానికో సాయంత్రానికో అని అయితే ఆగనమాట. ఇంకా ముందు అట్లే మెయిన్ ప్లేట్లు అలా పెట్టేసినా కానీ నాకు ఇలా బాక్సులు లాంటివి, మిక్సీ జార్లు లాంటివి ఇలాంటివి మాత్రం కంపల్సరీగా తుడిచేసి ముందు అక్కడ అక్కడ పెట్టేస్తాను. ఎందుకో మళ్ళీ వాటి మీద వేరే సామాన్ వేసినా ఇరిగిపోతాయి అన్న భయము. ఇక్కడ ఇలాంటి జార్లు ఏంటంటే మనం స్టాండ్లో వేసేసామనుకోండి, అంట్ల స్టాండ్లో, దాని మీద ఏదన్నా మళ్ళీ కుక్కర్ కానీ అలాంటివి ఏమన్నా పడ్డాయి అనుకోండి, మళ్ళీ ఆ జార్లు పట్టుకునే హ్యాండిల్స్ అవన్నీ ఊడిపోతాయి అని నాకు భయము. సో అందుకని ఇంకెప్పటికప్పుడు తుడిచేసి పెడుతూ ఉంటాను.
మ్యాక్సిమం అయితే స్టాండ్లో ఎక్కువసేపు అయితే ఉంచను అనమాట. సో అదండి. ఇంకా ఇలాంటి క్యారెక్టర్స్ ఎవరికి ఉన్నాయో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలామంది అయితే ఇంకా అలానే స్టాండ్లో వేసి వదిలేస్తుంటారు, అవే ఆరిపోతాయిలే తర్వాత సర్దేసుకోవచ్చులే అని. బట్ నాకేంటో అదొక భయం అనమాట. లాస్ట్ టైం అలాగే నాకు కడాయిది ఒక పక్క హ్యాండిల్ అయితే ఇరిగిపోయింది, స్టాండ్లో వేసాను. సో దాని మీద కుక్కర్ వేయడం వల్ల ఏమో ఇంకా హ్యాండిల్ అనేది ఇరిగిపోయిందనమాట కడాయిది. ఇంకా అది ఇప్పుడు మళ్ళీ వేయించుకోవడానికి నాకు ఇప్పటి వరకు అవ్వలేదు. అందుకే నాకు భయము ఇలాంటివి మిక్సీ జార్లు కానీ కడాయిలు కానీ హ్యాండిల్స్ ఊడిపోయినాయి అనుకో పట్టుకోవడానికి కూడా మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేనేం పని చేసుకుంటే లోపలికి వెళ్ళాలని వీడు సతాయిస్తున్నాడు అనమాట. పిల్లలతో పని అంతే ఇలానే ఉంటుంది. ఇంకా వాళ్ళని ఆటల్లో పెట్టేసి నేను ఇంకా గబగబా పని అయితే చేసేసుకుంటూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే కొంచెంసేపు ఇవన్నీ కూడా సర్దేసుకొని కొంచెంసేపు చదివిస్తానమాట పిల్లల్ని. ఇవాళ ఏంటో ఆఫ్టర్నూన్ పడుకోలేదు వాడు, ఎందుకో మరి తెలీదు, ఆడుతూనే ఉన్నాడు. సర్లే అని చెప్పేసి ఆడుకొని ఇస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఫోర్ అట్లా అవుతుంది కాబట్టి కొంచెం సేపు చదివిస్తానమాట. చదివించేసి నైట్ టైము కొంచెం పెందలాడి పడుకోబెట్టేస్తాను, అన్నం అది పెట్టేసి. మళ్ళీ మధ్యాహ్నం కూడా పడుకోలేదు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ అనేది లేట్గా లెగుస్తారు, లేట్గా పడుకుంటే, అందుకే పెందలాడైతే పడుకోబెట్టేస్తాను. సో ఇదనమాట ఇవాళ video. Thanks for watching friends, bye.